ప్రశ్నించడం ద్వారా వెళ్ళి వీళ్ళని అధికారంలో కూర్చోబెట్టడానికి కాదు, ప్రశ్నించడం ద్వారా మనం వెళ్ళి అధికారంలో కూర్చోవడానికి. అందుకు ప్రశ్నిస్తాం. కానీ ప్రశ్నించడం అనేది ప్రజాస్వామ్యంలో చాలా ముఖ్యమైనది, చాలా అవసరం. ప్రశ్నించడం, డిబేట్ చేయాలి, డిస్కస్ చేయాలి, పరిష్కారాలు అప్పుడు వస్తాయి, సొల్యూషన్స్ అప్పుడు వస్తాయి. మీరు ఇవన్నీ చేయకుండానే కదా రాష్ట్రాన్ని విడగొట్టేశారు. నిజంగా ఈ రోజున కానీ రాష్ట్రం కానీ నిజంగా విడిపోయే పరిస్థితిలో ఉంటే, నిజంగా కనుక మీరు సరిగ్గా బెరసారాలు కానీ జరిపి ఉంటే, లావ మీరు సరిగ్గా డిబేట్ చేసి ఉంటే, సరిగ్గా ప్రశ్నించుంటే, ఇన్ని వెనకబడిపోయిన కులాలు తెలంగాణలో, ఆంధ్రాకు సంబంధించిన తెలంగాణ మన వెనకబడిపోయిన కులాలు ఒక్కసారి తెలంగాణలో ఓసీ కులాలు అయిపోయింది దాదాపు కొన్ని లక్షల మంది. దాని గురించి ఎవడు మాట్లాడే? దాని గురించి భారతీయ జనతా పార్టీ మాట్లాడదు, తెలుగుదేశం మాట్లాడదు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కా వైఎస్ఆర్ మాట్లాడదు. అలాగే ఇంతమంది ఇన్ని దాడులు జరుగుతుంటే ఎవరు మాట్లాడరు. అందుకని ఇవన్నీ అర్థం చేసుకొని చాలా బలమైన అవగాహనతో వచ్చాను. సో ముఖ్యమంత్రి గారు కూడా చెప్తా ఉన్నా, మీరు దయచేసి మీ విమర్శలు చేసేటప్పుడు మీరు కువ విమర్శలు మానండి, సద్విమర్శలు చేయండి. నాలుగు తప్పులు ఉన్నాయా మీరు చేయండి, నేను సరిదిద్దుకుంటాం. కానీ మీరు తప్పులు చేస్తున్నప్పుడు తప్పులు ఎత్తి చూపుతాం. ప్రజాస్వామ్య పద్ధతులు అది విధానం, మర్చిపోకండి. సో అందుకని Janasena రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు కూడా మనం చాలా బలమైన పార్టీగా అవతరించబోతున్నాం. భగవంతుడు సంకల్పిస్తే మీ అందరి గుండెల్లో, అంటే ఎందుకు నేను నేను ఎందుకు ఈ మాట అంటే మాట్లాడనంటే, ఎందుకు ఈ మాట మాట్లాడనంటే, ఎందుకు మాట్లాడని చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు నేను ముఖ్యమంత్రి అవుతాను, ముఖ్యమంత్రి అవుతాను, ముఖ్యమంత్రి అయ్యారా? ముఖ్యమంత్రి అవ్వటం అనేది చాలా పరిస్థితులను బట్టి ఉంటుంది, దైవ నిర్ణయం అది. అందుకని నేను ఉన్నది పని చేయడానికి, మీ హక్కుల కోసం నేను పోరాటం చేయడానికి, మీకు అండగా నిలబడటానికి ఇంత సహనతోటి మార్పు రావాలంటే మీ మీ కేరింతలు, మీ అరుపులు మంచిది, నాకు ఆనందం కలుగుద్ది. కానీ ఒకసారి మీ అందరూ ఓట్లు రిజిస్టర్ చేయించుకోండి. ముప్పై ఒకటో తారీఖులో ఓట్లు రిజిస్ట్రేషన్ అయిపోతా ఉంటుంది. అలాగే ఓట్లు తీసేస్తా ఉన్నారు. ఇరవై ఒక్క లక్షల ఓట్లు తీసేసింది తెలుగుదేశం ప్రభుత్వం. దాంట్లో దాదాపు పద్దెనిమిది లక్షలు, పదిహేడు లక్షల దాకా ఒక్క జన సైనికులే తీసేశారు. Janasena పార్టీ వేసి మొత్తం అందరీ తీసేశారు ఓట్లు. ఒకసారి తిరిగి మీరు ఓట్లు రీ రిజిస్టర్ చేయించుకోండి. ఒకళ్ళు తీసేస్తే ఒకళ్ళు లేని వాళ్ళకి మళ్ళీ ఓట్లు రిజిస్టర్ చేయించుకోండి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది చాలా కీలకమైన ఎన్నికలు. నేను అన్నీ వదులుకొని వచ్చాను, ఏ అన్ని దెబ్బలు తింటా ఉన్నాను, మాట పడతా ఉన్నాను, వంద కోట్ల సంపదను వదులుకొని వచ్చాను. ఎందుకు వచ్చానంటే మనకి సగటు మనిషికి అండగా నిలబడడానికి వచ్చాను. ఇది పదవి వస్తే రా వచ్చింది, లేకపోతే లేక నీకు నిరంతరం పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాను తెలియజేసుకుంటూ.
మీరు ద్వారకా తిరుమల మండలం, ద్వారకా తిరుమలకి ట్రస్ట్ బోర్డు లేదంటే నిజమేనా? ట్రస్ట్ బోర్డు ఇంకా పెట్టలేదంటే ముఖ్యమంత్రి గారు కోరుకున్న ద్వారకా తిరుమల ట్రస్ట్ బోర్డు బచ్చకు భేజ్ మీకు చెప్తున్న ద్వారకా తిరుమల ట్రస్ట్ బోర్డు టెంపరీ ఎవరెవరో అవకతవకలు జరుగుతామన్న దృష్టిలో ఉంది, ఆపండి. జన సైనికులు ఆపండి దాన్ని, మన ప్రభుత్వం వచ్చే వరకు దాన్ని ఆపండి. అలాగే ఇంత ఓపికగా మీ సమయాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు? ఫోటోలు తీసి ఫోటోలు తీసి నువ్వు తీసి పంపి అడుగు. అవును, జాగ్రత్త జాగ్రత్త, నేను పంపించు పంపి అమ్మ మీరు వెళ్ళిపోండి, కిందకి వెళ్ళిపోండి, జాగ్రత్త. మీరు కిందకి వెళ్ళిపోండి, నలిగిపోతారు మీరు, జాగ్రత్త. ఏం పేరు మీ పేరు? జై జనబాట. ఏం చేస్తాం జనబాట?